తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
కట్టు కట్టు.
పదకొండు మీటింగ్ల తర్వాత
దా దా మీద పడకండి కొద్దిగా.
గత అనేక రోజులుగా సంఘం ఏర్పడాలని, సంఘటిత శక్తి మాత్రమే మనల్ని ఆపద నుంచి, అవసరం నుంచి కాపాడుతున్నటువంటి సంకల్పంతో ఇక్కడ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘ పాలక మండలికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏది మొదలు పెట్టాలన్నా ఏ చిన్న పని చేయాలి. కూర్చో శంకర్, శివని కూర్చో, శివన్ నువ్వు కూడా కూర్చో. మధు గారు ఎప్పుడు కూడా మనిషి ఏదైనా సమస్య వస్తే ఎక్కడో చెప్పుకునేటువంటి ఒక వేదిక కావాలి. ఆ వేదిక ఈ సంఘం అవుతుందని చెప్పి భావిస్తా ఉన్నాను. వ్యక్తిగతమైన సమస్యలు కావచ్చు, కమ్యూనిటీ పరమైన సమస్యలు కావచ్చు, అప్పుడప్పుడు ధర్మాన్ని కాపాడుకునేటువంటి సందర్భం కావచ్చు, అన్ని సందర్భాల్లో ఈ సంఘం సంఘటిత శక్తి మనకు ఒక భరోసాని, ఒక భద్రతని ఇస్తానడంలో సందేహం లేదని చెప్పి మనం చేస్తాము. ఇవాళ పేరుకేమో పెద్ద కమ్యూనిటీ, నలభై ఐదు లక్షలు యాభై లక్షల ఓట్లు కలిగిన కమ్యూనిటీ అని చెప్పుకునేటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో చైతన్యం ఉండి కూడా సంఘటిత శక్తి లేక, ఆ శక్తి యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోక మనం రాజకీయంగా వెనుకబడిపోయింది. ఏ జాతి ఏ కమ్యూనిటీ అయితే రాజకీయంగా ఎదగదో ఆ జాతి ఆ కమ్యూనిటీ నిరాదరణ గురైనటువంటి ఆస్కారం ఉంటుంది. అందుకే ఎక్కడో అక్కడక్కడ అప్పుడప్పుడు వాళ్ళ సొంత కాళ్ళ మీద ఎదిగిన నాయకత్వాన్ని చూస్తాం కావచ్చు, కానీ మేమున్నాం, మా జనాభాకి ఇంత, మాకు రావాల్సింది ఇంత, కానీ మాకు చెందట్లేదని చెప్పి బరిగీసి అడిగేటువంటి సందర్భం కానీ కొట్లాడిన సందర్భం అయితే అసలు లేదు. ఈ మధ్య నేను చూస్తూ ఉన్నా, ఇంతకుముందు శంకరన్న చెప్పినట్టుగా ఒకళ్ళు మొదలుపెట్టిందంటే దాన్ని కొనసాగింపుగా అనేక మంది బయలుదేరే ఆస్కారం ఉంటుంది. ఒక కిలోమీటర్ వెయ్యి కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక అడుగుతో మాత్రం వెయ్యి కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక అడుగుతో మాత్రమే స్టార్ట్ అవుతుందని చెప్పి ఎట్లా అనుకుంటాము. ఇవాళ ఇక్కడ కూడా స్థానిక సంస్థలలో సర్పంచ్లు గెలవచ్చు, స్థానిక ఎంపీటీసీలు గెలవచ్చు, జెడ్పీటీసీలుగా ఎంపీలు గెలవచ్చు, గ్రామాలలో మీ దగ్గర కార్పొరేటర్లు కూడా గెలవచ్చు. కానీ చట్టాలు చేసే చట్టసభలలో మన ప్రాధాన్యత లేదు. ఆ ప్రాధాన్యత సంతరించుకోవాలంటే అది ఊరికి అడుక్కుంటే వచ్చేది కాదు, అనుకుంటే కూడా వచ్చేది కాదు. అది అందరం కలిసికట్టుగా బరిగీసి కొట్లాడితే సాధ్యమైందనేటువంటి భావన ఉంటే తప్ప కాదు. కాబట్టి ఇవాళ ఆ ఐక్యతకి పునాది వేసేటువంటి ఈ సంఘం అని చెప్పి భావిస్తా ఉన్నా. హైదరాబాద్లో ఒకప్పుడు వృత్తుల మీద బతికేటువంటి మనం ఇవాళ అనేక రకాల వృత్తులు పట్టణాల్లో కోల్పోయి ఇవాళ యాభై గజాలలో, వంద గజాలలో చిన్న చిన్న ఇరుకు గదులలో జీవనం కొనసాగిస్తూ ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకున్నటువంటి జాతిగా మిగిలిపోయింది. ఇవాళ రాబోయే కాలంలో ఆర్థికంగా అన్నిటికీ మిక్కిలి విజ్ఞానపరంగా కూడా ఎదగాల్సిన అక్కర ఉంది. సాంస్కృతికంగా అన్ని రంగాల్లో మనం ముందుకు పోవాల్సిన అక్కర ఉంది. కాబట్టి తప్పకుండా సంఘం ఇవాళ ఏర్పాటు చేసుకుంటుంటే మనకు సమస్యల పరిష్కారం కావు. నిత్యం అది జ్వలిస్తూ ఉండాలి, నిత్యం అది పనిచేస్తూ ఉండాలి, నిత్యం ప్రజల్ని చైతన్యవంతం చేయడమే కాకుండా ఐక్యం చేసి ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ దీనిలో పాల్గొన్నటువంటి బయట నుంచి మా సంతోష్ గారు వచ్చిండ్రు, వెంకట వచ్చిండు, మా తెలంగాణ సంపద వచ్చిండు, అందరికీ మా శివాన్ని వచ్చిండు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా శంకరన్నకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎల్లవేళలా వీళ్ళకి అండగా ఉండి ఎప్పటికప్పుడు సూచన సలహాలు ఇస్తూ ముందుకు తీసుకుపోవడంలో మీ పాత్ర పోషించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.